అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను నరసింహ శతకములోని 76 నుండి 80 పద్యాలను మీకు వివరించబోతున్నాను. ఇబ కుంభముల మీది కెగిరెడి సింగంబు ముట్టునే కురుచైన మూసికమును నవచూత పత్రముల్ నమలెడి కోయిలా కొరకునే జిల్లేడు కొనలు నోట అరవింద మకరంద మనుభవించెడి తేటి పోవునే పల్లేరు పూల కడకు లలితమైన రసాల ఫలము కోరెడి చిల్కా మెసవునే భ్రమను ఉమ్మెత్తకాయ ఇలను నీ కీర్తనలు పాడ నేర్చినతడు పరుల కీర్తన పాడునే అరసి చూడా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, బలిష్టమైన మదగజముల కుంభస్థలములపైకి దాటిగా ఎగరగలిగినట్టి సింహము చాలా చిన్నదైన చిట్టెలుకను ముట్టుకొనునా, క్రొత్త లేతవైనట్టి మామిడి యొక్క చిగుళ్లను నమిలి తినునట్టి కోయిల జిల్లేడు చెట్టు యొక్క ఆకు కొన భాగములను నోట కొరకి తినునా, పద్మపు తేనె చుక్కలను త్రాగునట్టి తుమ్మెద పల్లేరు అను ముళ్ళతోడి పువ్వుల దగ్గరకు పోగలుగున, సౌకుమార్యమైన పరిపక్వమైన మామిడి పండును కోరుకోగలిగిన చిలుక మిక్కిలి ప్రియముతో ఉమ్మెత్తకాయను తినునా, ఈ ధరణి ఎందున పరికించి చూడగా నిన్ను గురించిన పాటలను నేర్చునట్టివాడు పరుల గురించిన పాటలను పాడగలుగునా, పాడలేడు కదా అని భావము. సర్వేశ నీ పాద సరసిజద్వయమందు చిత్తముంచగలేను చెదరకుండా నీవైన దయయుంచి నిలచియుండెడునట్లు చేసి నన్నిపుడేలు సేవకుడను వనజలోచనా. నేను వట్టి మూర్ఖుడజుమ్మి నీ స్వరూపము చూడా నేర్పువేగా. తన కుమారుల కుగ్గు తల్లి పోసిన ఎట్లు భక్తి మార్గంబను పాలు పోసి ప్రేమతో నన్ను పోషించి పెంచుకొనుము. ఘనతకెక్కించు నీ దాస గణములో నా భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, సమస్తమునకు అధిపతివి అయినట్టివాడా, ఓ నరసింహస్వామి, నీ పవిత్రమైన పాదపద్మముల యందు చెదరక హృదయమును నిలిపి ఉంచనూ లేను. నీవు నా యందు కరుణను చూపించి నా మనసు సడల స్థిరముగా ఉండునట్లు చేసి నన్ను రక్షించి ఏలుకొనుము స్వామి. నీకు సేవలు చేయునట్టివాడను. పద్మముల వంటి విశాలమైన నేత్రములు కలవాడా, నేను చాలా మూర్ఖచిత్తుడను సుమా. శీఘ్రమే నీ యొక్క స్వరూపమును చూడగలుగునట్టి మార్గమును నేర్పించుము. తన కుమారులకు తల్లి ఉగ్గుపాలు పోసినట్లుగా భక్తి మార్గము అనునట్టి పాలను పోసి ప్రేమాభిమానముతో నన్ను పోషించి నీ యొక్క భక్త సమూహములో నన్ను ఒకనిగా చేర్చుకొని గొప్పగా పోషించి పెంచుకొనుమయ్యా అని భావము. జీమూత వర్ణ నీ మోముతో సరిరాక కమలారి అతి కలంకమునున్ పడసే సొగసైన నీ నేత్ర యుగముతో సరిరాక నలిన బృందము నీళ్ళ నడుమంచేరే. కరిరాజవరదా నీ గలముతో సరిరాక పెద్ద శంఖము బొబ్బ పెట్టంతొడగే. శ్రీపతి నీ దివ్య రూపుతో సరిరాక పుష్పబాణుడు నీకున్ పుత్రుండయ్యే. ఇందిరాదేవి నిన్ను మోహించి విడక నీకు పట్టంబు సతి అయ్యే నిశ్చయముగా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, నల్లని మేఘపు రంగుతో కూడిన శరీర ఛాయ కలవాడా, నీ యొక్క ముఖముతో సమానము కాలేక పద్మములకు విరోధి అయినట్టి చంద్రుడు నల్లని మచ్చను పొందాడు కదా. అందమైన నీ నేత్రద్వయముతో వ్యత్యాసమును పొందలేక పద్మముల సముదాయము నీటి మధ్యస్థమున కొలనులో చేరెను. ఆ గజేంద్రుని రక్షించినట్టివాడా ఓ నరసింహస్వామి, నీ యొక్క కంఠధ్వనితో సమానము పొందలేక చాలా పెద్దదైన శంఖము బిగ్గరగా అరచుట మొదలిడెను. లక్ష్మీదేవికి నాథుడైన వాడా, నీ యొక్క దివ్యమైన మహిమాన్వితమైన రూపమునకు సాటి కాలేక పుష్పాలను బాణములుగా కలిగినట్టి వాడైన మన్మధుడు నీకు కుమారుడు అయినాడు. లక్ష్మీదేవి కృత నిశ్చయముగా నిన్ను ప్రేమించి విడువక నీకు పట్టమహిషి అయినది కదా అని భావము. హరిదాసులను నిందలాడకుండినంచాలు సకల గ్రంథములు చదివినట్లు భిక్షమియంగన్ తప్పింపకుండినంచాలు చేముట్టి దానంబు చేసినట్లు మించి సజ్జనుల వంచించకుండినంచాలు.
ఇంపుగా బహుమాన మిచ్చినట్లు దేవాగ్రహారముల్ తీయకుండినంచాలు. కనక కంబపు గుళ్ళు కట్టినట్లు ఒకరి వర్షాసనము ముంచకున్నంచాలు. పేరు కీర్తిగా సత్రముల్ పెట్టినట్లు భూసద వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులను నిందించకుండా ఉన్న ఎడల సమస్తమైన గ్రంథములన్నీ చదివినట్లే అగును. భిక్షమును వేయుటను తప్పించకుండా ఉన్న ఎడల దానమును చేసినట్లే అగును. మంచి సాధువులైన వారిని మోసము చేయక ఉండిన చాలును. ఇష్టముగా చాలా బహుమానములను ఇచ్చినట్లగును. భగవంతునికి ఇవ్వబడినటువంటి ఆగ్రహార మాన్యాలను తీసివేయకుండా ఉన్న ఎడల అంతే చాలును. బంగారుమయమైన స్తంభపు దేవాలయములు కట్టినట్లగును. ఒక వ్యక్తికి సంవత్సరానికి ఇచ్చునట్టి చందాతో కూడినట్టి ధనమును మునిగిపోవునట్లు చేయక ఉన్న ఎడల పేరు ప్రఖ్యాతులతో సత్రములను పెట్టినట్లే అగును కదా అని భావము. ఇహలోక సౌఖ్యములిచ్చగించదమన్నా దేహమెప్పటికి తా స్థిరత నొందదాయుష్యమున్నా పర్యంతంబు పటుతయు ఒక్క తీరున నుండ దుర్విలోనా బాల్య యౌవన సుదుర్బల వార్తకములను మూటిలో మునిగెడి మురికి కొంప భ్రాంతితో దీని కాపాడుదమనుకొన్నా కాల మృత్యువు చేతన్ కోలుపోవు నమ్మరాదయ్య ఇది మాయ నాటకంబు. జన్మమిక నొల్ల నన్నేలు జలజనాభా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, పద్మము నాభియందు కలవాడా, ఓ నరసింహస్వామి, ఈ భూలోకమునందున సుఖములను ఇష్టముతో కోరుకున్నను పాంచభౌతికముతో కూడుకున్న ఈ శరీరము ఎప్పటికీ శాశ్వతము కాదు. ఈ ధరణి యందున ఆయుస్సును శరీరమునందు ఉన్నంత కాలము శారీరక బలముతో కూడినట్టి పటుత్వము ఒకే తీరుగా ఉండదు కదా. బాల్యమునందు కుర్రకారుతోడి చురుకుదనము, యవ్వనమున ప్రాయముతోడి పటుత్వము, ఇక వార్ధక్యము చాలా ముసలితనముచే శరీరము బలహీనమవడం, ఈ మూడు దశలతో మునుగునట్టి ఒక మురికి కొంప. ఈ శరీరమును మోహముతో రక్షించుకోవాలని భావించిన కాలము అనే మృత్యువుచే వెడలిపోవును. ఈ పుట్టుక దేహము మాయతో కూడినట్టి ఒక నాటకము వంటిది. ఇక ఎంత మాత్రముయును ఈ జన్మను కోరుకొనను, నన్ను పాలించుమయ్యా అని భావము. తెలుగు భాషాభిమానుల్లారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.